నాకు ఒక ఒక ఫ్యామిలీ తెలుసు. ఆ సిస్టర్ గారు ప్రభు నమ్ముకున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో నమ్మలేదండి ఎవరు, ఆ మాత్రమే ప్రభు నమ్ముకునింది. మంచిది పాపం, నర్స్ ఆమె, మందిరానికి వస్తుండేది. వాళ్ళ హస్బెండ్ అసలు ప్రభు నమ్ముకునేవాడు కాదండి. నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినా కూడా బయటికి వెళ్ళిపోయాడు. మరి ప్రార్థన చేయడానికి మేము ఎప్పుడైనా వెళ్ళినా బయటికి వెళ్ళిపోయాడు. నేను ఒకసారి అంటే సువార్త చెప్పాలి కదండి, దేవుని మాటలు చెప్తుంటే ఆయన అన్నాడు, పాస్టర్ గారండి ఆమెకి ఏదో చెప్తున్నారు, ఆమెకు చెప్పుకోండి, మీరు ఆమెకి ఏదో చెప్పుకుంటున్నారు, ఆమెకి చెప్పుకోండి, అంతేగాని మీరు నన్ను నన్ను మతంలో దించాలి. మతం కాదండి ఇది, మార్గం అంటే మీరు అంతే అంటారులేండి. మీరు ఏదైనా అనుకోండి, మార్గం అనుకోండి, లేకపోతే ఏదనుకోండి, నన్ను మీరు దీన్ని ఆమెకి ఏదో చెప్తున్నారుగా, ఆమె ఏదో వస్తుంది కదా, ఆమెకు చెప్పుకోండి, ఆమె అంటుంది, నాకు మాత్రం చెప్పొద్దు. ఆయన ఒక మాట అన్నాడు, నా గొంతు మీద కత్తి పెట్టినా కూడా, గొంతు మీద కత్తి పెట్టినా కూడా నేను యేసయ్య అనను. Praise lord. నేను అన్నాను, యేసయ్య అనే దానికి మరి గొంతు మీద కత్తి పెట్టాలా? అంత పెద్ద పెద్ద డైలాగులు ఎందుకులే అన్నయ్యా, వద్దులేండి, మీరు అనకపోతే అనకపోయారు, దానికి మళ్ళీ నేను ఆడ కత్తి తీసుకొచ్చేది, నేను ఆడ మీ గొంతు మీద పెట్టేది, ఇవన్నీ మళ్ళీ ఎందుకు, ఇది మరి ఓవర్గా లేదా అంటే, లేదు గొంతు మీద కత్తి పెట్టిన నేను ఆ యేసు ప్రభువును ఒప్పుకోను అని చెప్పి వెళ్ళిపోయాడు. అనుకోకుండా ఏదో చిన్న గొడవలో ఆ సిస్టర్ గారు సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఏది ప్రార్థనకు వచ్చే ఆ సిస్టర్ గారు నిద్ర మాత్రలు మింగేసింది. నర్సులు కాదండి, వాళ్ళ దగ్గర ఏమైనా కొదవాలా చెప్పండి. ఏదో భార్యాభర్తల గొడవలో సూసైడ్ అటెంప్ట్ చేసేసి ఆమె మాత్రలు మింగేసి మందిరానికి వచ్చి ఎవరికి చెప్పలా, ఏందో ఈ భక్తులతో బోళ్ళని బాధలండి మాకు అసలు, ఎవరికి చెప్పకుండా ముప్పయో ముప్పై మాత్రలు ఏదో మింగేసిందట, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసేసుకొని తిన్నగా నా దగ్గరకు వచ్చి, అది ఆ రోజు సాటర్డే అనమాట, మందిరంలో ఎవరో పని చేసుకుంటే నేను కూర్చున్నాను, అన్నయ్య ఎవరికి చెప్పనంటే ఒక మాట చెప్తాను అనేది. ఏంటమ్మా అని అడిగా నేను. ఎవరికి చెప్పనంటే చెప్పాలో చెప్పలేను, ఆ తర్వాత ముందు చెప్పమ్మా అంటే, అన్న ముప్పై మాత్రలు మింగానన్నా అని చెప్పి కింద పడిపోయిందండి. వెంటనే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ ట్యాబ్లెట్స్ అంతా తీశారండి. కానీ ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది. కోమాలోకి వెళ్ళిపోతే ఇక్కడ కష్టం అని చెప్తే రాయవేలూరు అని తమిళనాడులో హాస్పిటల్ ఉంటుందండి, రాయవేలూరు అని, అక్కడ తీసుకెళ్ళి అడ్మిట్ చేశారు. కోమాలో ఉంది. అండ్ నేను ఒక టూ డేస్ తర్వాత, చాలా మంచి సిస్టర్ ఆమె, చాలా మంచిది పాపం, మరి ఆమె ఎందుకు అలా చేసిందో తెలీదు. ఆ తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి ప్రేయర్ చేయడానికి కోసం వెళ్ళాను. డాక్టర్లు అన్నారు కష్టమే, ఇంకా తీసుకెళ్ళిపోండి, ఎన్ని రోజులు ఉంచినా ఇంక ఇట్లాగే ఉంటుంది, తీసుకెళ్ళిపోండి, ఇంకా ఆమె బతకదని డాక్టర్లు చెప్పేశారు. వాళ్ళ అత్తగారు ఒకవైపున ఏడుస్తుంది, ఆ బ్రదర్ ఒకవైపున ఏడుస్తూ ఉన్నాడు. నాకు ఏడుపు వచ్చిందండి పాపం, మన బిలీవర్ కదండి, మంచి మంచి సిస్టర్ పాపం. ఇక నాకు చాలా దుఃఖం వచ్చిందండి. కింద ఒక చర్చ్ ఉంటుంది, మందిరం ఉంటుంది, ఏది రాయవేలూరులో. మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళమని నేను చెప్పను, ఒకళ్ళు ఏందైనా ఆ మార్గంలో వెళితే మీరు చూడండి, ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చిలో కూర్చొని నేను ఏడ్చానండి ఆ రోజు.
ప్రభువా మంచిది కాదయ్యా, ఎందుకు ఇలా జరిగింది, ఆమె ఎందుకు తొందరపడిందని ఏడ్చింది. ఎందుకంటే ఆమె కింద పడిపోయేటప్పుడు కూడా నాకు నాకు చెప్పట్లా నా చేతుల మీద పడిపోయింది పాపం. నాకు అవన్నీ గుర్తు చేసుకుని నేను పెద్దగా ప్రభు సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేస్తున్నాను. నేను ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నాను, ఆ బ్రదర్ ఆ పక్కన కూర్చొని చూస్తూ ఉన్నాడు. వాళ్ళ హస్బెండ్ చూస్తూ నేను ఏడ్చి ప్రార్థన చేయడం ఆయన చూస్తూ ఉన్నాడు. ఎవరి కోసం ఎవరు ఎందుకు ఏడుస్తారు చెప్పండి? వాళ్ళే మన బ్లడ్ రిలేషన్ ఏం కాదు. ఆమె ఏదో చర్చికి వచ్చి ఆమె, నేను సంఘ కాపరిని, నాకు అలాంటి విశ్వాసులు చాలామంది ఉన్నారు. కానీ ఈయన ఎందుకు ఏడవాలి మన కోసం అనుకున్నాడు ఏంటో ఆయన చూస్తున్నాడు. చాలాసేపు కన్నీళ్లతో నేను అక్కడ ప్రార్థన చేసుకున్నాను. ఆ తర్వాత వెళ్ళి పేషెంట్ని చూడడానికి ఆ టైం ఉంటుంది కదండి, ఆ టైం వస్తే కలవడానికి కోసం వెళ్ళాను. వెళితే అక్కడ ఇంకొక నర్సు ఉన్నారు. ఏంటంటే కోమాలో ఉంది ఆవిడ, నర్సు ఉన్నారు. డాక్టర్ ఏమో తీసుకెళ్ళిపోమన్నారు. నేను నర్సు ఉంటే ఏంటమ్మా కండిషన్ ఏంటని అడిగాను. అక్కడ అడిగితే డాక్టర్ ఏమో తీసుకెళ్ళిపోమన్నారండి, ఎందుకంటే ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది, చెప్పలేము, తిరిగి రావచ్చు రాకపోవచ్చు, ఏదైనా కానీ ఒకసారి మీరు పిలిచి చూడండి, ఒకవేళ పిలిస్తే ఏమైనా పలుకుతుందేమో అని అన్నారు. వాళ్ళ అత్తగారు నిలబడ్డారు, ఆ బ్రదర్ నిలబడ్డాడు. నేను అక్క దగ్గరికి వెళ్ళి ఆమె పేరు పెట్టి పిలిచానండి. పిలిచేసరికి కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంది ఆమెకి. హల్లెలూయా. చిన్నగా కళ్ళు తెరిచిందండి ఆమె. నిజం నర్సు ఆశ్చర్యమైపోయారు, అండ్ ఆ బ్రదరు ఆశ్చర్యపడిపోయాడు, ఆ తల్లి ఆశ్చర్యపడిపోయారండి. అదొక అద్భుతం అంతే ఇక. Praise lord. ఆ తర్వాత డాక్టర్లు వచ్చి చూశారు. ఆ తర్వాత ఆమెను వార్డుకి షిఫ్ట్ చేశారు. వన్ వీక్ ఏమో హాస్పిటల్లో ఉన్నట్టుంది. ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకొచ్చారు. చెప్తాను పూర్తి అయిన తర్వాత చప్పట్లు కొట్టండి. ఆ మరుసటి ఆదివారం ముందు వరుసలో కూర్చొని ఏసయ్యా నా ఏసయ్యా అంటా ఉన్నాడు. Praise lord. ఎవరు? గొంతు మీద కత్తి పెట్టిన ఏసయ్యా అనని వాడు ఏసయ్యా అంటున్నాడు. నేను ఆయన చూసి బ్రదర్ ప్రైజ్ లార్డ్. దేవుని కార్యం మనకేం తెలుసండి. అందుకే నేను ఏమంటాను తెలుసండి, ఊరికి భారీ భారీ డైలాగులు వేయొద్దు, ఎందుకు వచ్చిన గొడవ. Praise lord. భారీ భారీ డైలాగులు ఎందుకు చెప్పండి? ప్రభు చిత్తం ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆయన ఒక్కసారి వెలుగు ప్రకాశిస్తే జీవితమే మారిపోతుంది, జీవితమే మారిపోతే బ్రతుకు మారిపోతుంది, బ్రతుకు బ్రతుకుగా మారిపోతుంది. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా.